యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ ఫైవ్ వీసా సక్సెస్ రేట్ బట్ మోర్ ఇంపార్టెంట్లీ సార్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మీడియా ఆర్ ఆడియన్స్ అంటే మీలాంటి వాళ్ళు ఇన్ ది సెన్స్ హూ ఈస్ ఎక్స్పోజర్ టు వరల్డ్ సినిమా స్టాండర్డ్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మన కల్కి సినిమా వచ్చింది ది హోల్ వరల్డ్ ఈజ్ స్టంట్ అసలు వాళ్ళందరూ కూడా మీలాంటి ఒక ఎకడమిక్ మైండ్ ఉన్నవాళ్ళు బాగా వాళ్ళు ఆ కైండ్ ఆఫ్ సినిమాని ఎంకరేజ్ చేసి కొత్త టాలెంట్ని కొత్త ఎనర్జీస్ని తీసుకు వస్తారని చెప్పి ఇండస్ట్రీ చాలా ఆశిస్తోంది బట్ ఇట్ ఈస్ నాట్ హ్యాపెనింగ్ సర్ వై ఓకే టు బీ ఫెయిర్ నేను అమెరికాలో డీప్ పోయి ఇండస్ట్రీ నుంచి ఏం రాలేదు నేను అమెరికాలో ఐ స్పెండ్ సిగ్నిఫికెంట్ టైం రన్నింగ్ మై టెక్ బిజినెస్ సో ఎక్స్పోజర్ లిటిల్ ఎక్స్పోజర్ దాన్ బట్ అట్లీస్ట్ సినిమా చూస్తున్నప్పుడు ఇలాంటి సినిమాలు మనం కూడా తీస్తే బాగుంటుంది అన్నది మీకు ఏమీ అనిపించలేదా ఇప్పుడు అలాంగ్ విత్ యువర్ బిజినెస్ అండర్స్టాండింగ్ బిజినెస్ ఆఫ్ సినిమా ఇన్ ఇండియా నాకు ఐ క్లియర్లీ ప్లాన్ టు గెట్ ఇన్ టు దాన్ వరల్డ్ మూవీస్ టు గెట్ దేర్ యు టు బిల్డ్ యువర్ ఎలిజిబిలిటీ అంటే ఓవర్ నైట్ ఐ కెన్ గో అండ్ ఐ నీ టు మై పాత్ ఇండియాలో సినిమాలు తీయాలనుకున్నప్పుడు ఇదర్ ఆ గో విత్ వెరీ బిగ్ స్టార్ అండ్ వెయిట్ ఫర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆర్ యుట్ ఇన్ స్టార్ట్ డూయింగ్ అండ్ స్టార్ట్ డూయింగ్ మూవీస్ అన్న టైమ్ లో ఐ థింక్ ఐ ఫెయిర్లీ సక్సెస్ఫుల్లీ ఇండస్ట్రీ క్విక్లీ వెస్టాబ్లిష్ and to my path of doing a uh, extraordinary movies that can go pa pan world and all i'm staying on path yeah, it takes 2 3 more years for me to get there if i don't get this block because if i get that block as it will delay another 3 6 months maybe an year so to get there and <laughs> i'm not taking a 3 6 months break adu <laughs> mirinda ke chepparu kada kaliki 10 10 15 this is an unexpected block and i i అది జరిగేంటే ఇంత ఇంపాక్ట్ ఉండేది కాదు ఇంకొంచెం టైం ఉందంటే తెలుగు సాంగ్స్ కరెక్ట్గా పెట్టేవాళ్ళం హిందీ సాంగ్స్ అన్ని కాకుండా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇంపాక్ట్ అయింది అంటే అప్పుడు అనుకోలేదు కానీ ఇప్పుడు లుకింగ్ బ్యాక్వర్డ్స్ మొత్తం రెడీ అయినాక చూసింటే నో టైమ్ ఫర్ ఎస్ టు డూ ఎనీ ఆఫ్ దీపింగ్ అలాంటివి ఇప్పుడు తెలుస్తుంది అప్పుడు అంటే సినిమా ఇట్స్ ఇవన్నీ ఎంత ఫెయిల్యూర్ కి ఆల్ ఇట్ అంటే అంటే డమ్ అండ్ విజినరీ మధ్యలో సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ ఫెయిల్ అయితే నువ్వు డమ్ సక్సెస్ అయితే నేను ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డేషన్ తీసుకున్నాను ఓటీటీ బిజినెస్ చేసి ఈ ఫైవ్ డే వీకెండ్ రియలైజ్ చేసుకుని అంటే

మన నాగేశ్వరరావు గారు పాట ఉన్నప్పుడు దేవర్ ఎంజాయ్ చిరంజీవి గారి సాంగ్ ఉన్నప్పుడు దేవర్ ఎంజాయ్ అండ్ ఇట్ వాస్ సూపర్ లో ఇన్ దియేటర్ వెన్ ఇట్ ఇస్ హిందీ సాంగ్స్ ఇట్స్ వెరీ కామన్ సెన్స్ పాయింట్ సార్ కిషోర్ కుమార్ కుమార్ శను అనకాపల్లి పెద్దవట్లపూడి జగ్గైపేట అంబడిపూడి విజయవాడ హూ హూ విల్ విల్ ఎంజాయ్ సాంగ్స్ టెల్ మీ సార్ ఇది లో తెలుసా అండ్ అండ్ మధ్యలో సక్సెస్ ఫెయిల్యూర్ అన్నట్టు ఎవరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నది హౌ అంటే నాకు బాగా అనిపించింది ఇప్పుడు బాగా అనిపిస్తుంది నాకు బట్ ఇట్ ఇస్ అంటే మై టేస్ట్ కెన్ బి దేమ్ ఫర్ అదర్స్ కదా డూయింగ్ లార్జర్ ఆడియన్స్ దిస్ మూవీ ఈస్ నాట్ టార్గెటెడ్ ఫర్ సంబడి ఫార్టీ గెట్ కనెక్టెడ్స్ వుడ్ హ్ లిసన్ టుషోర్ కుమార్ అంటే ఇట్స్ మై ఫాదర్ గ్రాండ్ ఫాదర్ జనరేషన్ బట్ ఐ డిసన్ టు హిస్ సాంగ్స్ ఎందుకంటే అప్పుడు టేప్ రికార్డర్ లో ఆల్

ఫార్టీ ఫార్టీ ఫైవ్ చేస్తే దట్ విల్ బి ది రికార్డ్ షేర్ నాట్ గ్రాస్ ఫార్టీ ఫైవ్ చేస్తే సో వీ థాట్ విల్ గెట్ దేర్ అండ్ నేను అప్పుడు సెకండ్ హాఫ్ ఫుల్ గా చూడలేదు నేను చూసింటే డెఫినెట్ గా ట్రిమ్ చేయించేవాడి అవునా చూసింటే చూసింటే బట్ అది ఇట్ ఆల్ హ్యాపన్ ఇన్ దట్ వన్ వీక్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇస్ ఇంపాక్ట్ ద ట్వెల్వ్ మినిట్ నాట్ గెటింగ్ ట్రిమ్డ్ ఎగ్జాక్ట్లీ ఆ పదిహేను పదిహేనవ తేదీ అన్నది పన్నెండు నిమిషాలని దాచేసింది బికాస్ మీ ఫిల్మ్ అంటే ఆగస్ట్ ఎయిట్ ఆర్ నైన్త్ అండ్ వీఆర్ టు షిప్ ఆన్ ఆగస్ట్ ట్వెల్త్ టు యుఎస్ అండ్ క్యారీడ్ సాంగ్స్ కి ఎక్స్ట్రాడనరీ ప్రీ రిలీజ్ సోషల్ మీడియా కెన్ నాట్ అంటే మీకు ఐ డోంట్ నో ద కాంటెక్స్ట్ టాక్ బచ్చన్ ఇప్పుడు ఇక్కడ మిస్టర్ బచ్చన్ పాయింట్ కాదు మిస్టర్ బచ్చన్ కాతే మిస్టర్ రోమియో పెడదాం దానికి టైట్లు లేకపోతే మళ్ళీ గబర్ సింగ్ టూ ఇక్కడ పాయింట్ యువర్ ఎక్స్పీరియన్సెస్ యాజ్ ఎ మేకర్ యువర్ ఎక్స్పీరియన్సెస్ ఇప్పుడు మీరు మూడు సినిమాల గురించి చెప్పారు నాట్ ఓన్లీ బచ్చన్ గురించి చెప్పలేదు కదా బచ్చన్ లేటెస్ట్ రిలీజ్ కాబట్టి గాట్ దిస్ మూవీ ఐ టూ లేట్ December 17th release released uh, just some uh, poster first and announcement. Oh, no. December 15th is when I actually got into this project and discussed. why the heck we are doing a ride remake. If you are doing a mass masala movie, we are taking only 10-20% of the elements. Even then, we are setting a wrong expectation to people. Hmm. To take a 20%, IT ride is a general concept. Design a new ride. డిజైన్ రైడ్ వై టేకింగ్ దాట్ అండి అంతే కాకుండా సిగ్నిఫికెంట్ ప్రాఫిట్స్ టేక్ టు ద కంపెనీ అండ్ పే ఫర్ ద రైట్స్ ఎందుకు అంటే అండ్ ఇట్ గాట్ ఇంపాక్టెడ్ టు అస్ హిందీ రైట్స్ అమ్మాలంటే ఇట్స్ అ బ్లాకర్ ఇట్స్ అ రీమేక్ అంటిల్ వీ పుట్ ద సాంగ్స్ ఇట్స్ అ ప్రాబ్లమ్ సో ఇవి దీస్ ఆర్ లెర్నింగ్స్ మినిమం లెర్నింగ్ అందులో ఫండమెంటల్ ఫండమెంటల్ మిస్టేక్ డి దట్ వాస్ నోన్ నోన్ బిఫోర్ బిఫోర్ డిసెంబర్ దట్స్ దట్ వాస్ మై ఫస్ట్ మీటింగ్ టు టాక్ అబౌట్ దిస్ అట్ బిజినెస్ బిజినెస్ ఇన్ యు ఆర్ నాట్ నాట్ హ్యాపీ విత్ ఇట్ బిగినింగ్ ఐ ఎ గ్యాప్ సినిమా ఆ ఆఫ్ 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 కోర్స్ కోర్స్ ప్లాన్ లో ఇఫ్ 20% ద కాన్సెప్ట్ వై డ్ ఐ టేక్ ద రీమేక్ అండ్ సెట్ రాంగ్ డన్ స్టోర్ ఐడెంటిఫై హౌ యూ కెన్ డూటి రైట్ వాట్ ఆర్ దీ ఎలింగ్ క్రియేటివ్ సినట్ జరిగిందో తీసుకొని అక్కర్లేదు అవునండి ఇంటెలిజెంట్ వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ డిఫరెంట్లీ దాన్ వాట్ షో ఇన్ రైట్ దట్ ఈస్ దట్ ఈ చెప్పచ్చు ఇప్పుడు చెప్పస్ అయితే ఎక్స్ట్రా డెలివర్డ్ ఎక్స్ట్రానరీ గద్దలకొండ గణేష్ ఎక్స్ట్రానరీ గబ్బర్ సింగ్ సమ్ అడాప్షన్ మన జీవి గారు ఐడిల్ ఈ జీవిడ్ ఇది సక్సెస్ అయితే యూ డిజర్వ్ ఎ ప్రైజ్ ఇది డిఫరెంట్ రీజన్స్ వల్ల యాక్సెప్ట్ కాక కాకపోవడం వల్ల విఆర్ టేకింగ్ ద ఫ్లాక్ బట్ బిజినెస్ ప్లానింగ్ ఫండమెంటల్ వై టు టేక్ టువెన్ ట్వంటీ పర్సెంట్ న్యూస్ క్రెడిట్ కమ్స్ టు యూ